Please subscribe Myna Stories. Ramapuram గోదావరిని ఆనుకొని ఉన్న ఓ అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో రాణి, వాణి అనే ఇద్దరు తోడికోడళ్ళున్నారు. వారిద్దరూ ఇరుగు పొరుగు ఇళ్లల్లోనే ఉండేవారు. పెద్ద కోడలైన వాణి ఓ పేద కుటుంబం నుండి వచ్చింది. చిన్న కోడలైన రాణి ఓ సంపన్న కుటుంబం నుండి వచ్చింది. ఆమెకు బోలెడు బంగారు నగలు ఉన్నాయి. అయితే తోడికోడళ్ళిద్దరి మధ్య పెద్దగా మాటలుండేవి కాదు. ఆ ఊరివారంతా మంచినీళ్ల కోసం నదికి వెళ్ళేవారు. ఓ రోజు వాణి పొరుగింటి పిన్నిగారితో కలిసి మంచినీళ్ల కోసం నదికి వెళ్ళింది. వారిద్దరూ నది ఒడ్డున కూర్చొని ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ ఉన్నారు. వాణి, ఏంటి పిన్ని, నీ బిందెకేంటే ఇన్ని సొట్టలున్నాయ్? కొంపదీసి నీకు కోపమొచ్చినప్పుడల్లా ఈ బిందెతో మీ ఆయన్ని కొడతావా ఏంటి? ఊరుకో పిన్ని, నీకన్నీ పరాచకాలే. అది మా వంశపారంపర్యంగా వస్తున్న బిందె. మా జేజమ్మ మా తాతమ్మకి, మా తాతమ్మ మా అమ్మమ్మకి, మా అమ్మమ్మ మా అమ్మకి, మా అమ్మ నాకు ఇచ్చారు. ఇది చాలా గట్టి బిందె పిన్ని. దీన్ని జాగ్రత్త చేసి నేను నా కూతురికిస్తాను అని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అదే సమయంలో రాణి కూడా మంచినీళ్ల కోసం నదికి వచ్చింది. పక్కవారితో కబుర్లు చెప్పుకుంటూ నడుస్తుంది. పొరపాటున రాణి కాలు వాణి బిందెకు తగిలింది. ఆ బిందె దొర్లుకుంటూ వెళ్ళి నదిలో పడింది. నది ప్రవాహంలో ఎటో కొట్టుకుపోయింది. అయ్యో అయ్యయ్యో, నా బిందె, నా బిందె కొట్టుకుపోతుంది. ఎవరైనా కాపాడండి, నా బిందెను నాకు తెచ్చివ్వండి. అయ్యో, పొరపాటు జరిగింది, కింద చూసుకోలేదక్కా. నీ కళ్ళు నెత్తిమీదుంటే కింద ఎలా చూస్తావు? బంగారం లాంటి బిందె నీళ్లపాలు చేశావు. నన్ను క్షమించక్కా, ఆ బిందె ఖరీదెంతో చెప్పు, డబ్బిస్తాను. నీ డబ్బు ఎవరికి కావాలే? నాకు నా బిందే కావాలి. ఎటో పోయిన బిందెని నేనెలా తీసుకురాగలను? కావాలంటే నీకు కొత్త బిందె కొనిస్తాను. ఏమీ అవసరం లేదు. నువ్వు బంగారు బిందిచ్చినా నాకొద్దు, నాకు నా బిందే కావాలి అని మొండిపట్టు పట్టింది వాణి. కోపంగా అక్కడ్నుండి వెళ్ళిపోయింది. అప్పటి నుండి వాణి రాణి మీద విపరీతమైన ద్వేషం పెంచుకుంది. రాణి పోగొట్టిన బిందెకి బదులుగా వాణికి కొత్త బిందె అప్పగించింది. అయినప్పటికీ వాణి మనసులో ద్వేషం, పగ చల్లారలేదు. అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంది. ఓ రోజు, వాణి, నీకో విషయం తెలుసా? నీ తోడికోడలు కొత్త చీరలు కొనుక్కుంది. వాటి రంగులు ఎంత బావున్నాయో. ఎక్కడ కొందో కాని ఒకదాన్ని మించి మరొకటి భలే ఉన్నాయి.
నువ్వు రాణి ఇంటికెళ్ళావా? నీ శత్రువింటికి నేనెందుకు వెళ్తాను? అది పిలిచినా కూడా వెళ్ళను. మరి నీకెలా తెలుసు పిన్ని? అదిగో అలా చూడు, పెరట్లో ఆరేసింది. చూడు చూడు ఎంత బావున్నాయో కదా అని అనుకుంటూ ఉండగానే గాలికి ఓ చీర ఎగురుతూ వచ్చి వాణి దగ్గర పడింది. వాణి, నీ తోడికోడలి మీద పగ తీర్చుకోవటానికి ఇదే మంచి అవకాశం. నీ బిందె నీక్కాకుండా చేస్తుందా? దాని చీరని దానిక్కాకుండా చేయి. ఆ చీరని ముక్కలు ముక్కలు చేసి పగ తీర్చుకో అని సలహా ఇచ్చింది పిన్ని. వాణి ఆ చీరను ముక్కలు చేసి తిరిగి రాణి పెరట్లో పడేసింది. పిన్ని, ఇప్పుడు నాకు ఎంత సంతోషంగా ఉందో, మనసు చాలా తేలికపడింది. ఇలాగే నా సలహాలు పాటిస్తూ ఉండు. నీ తోడికోడలు నీ కాళ్ల దగ్గరకు వచ్చేలా చేస్తా అని చెప్పింది పిన్ని. ఇలా ఉండగా ఓసారి తోడికోడళ్ళిద్దరూ పొరుగురు పెళ్లికి వెళ్ళవలసి వచ్చింది. వారిద్దరితో పాటుగా వాణి కూతురు చిన్ని కూడా పెళ్లికి వెళ్ళింది. మా చిన్ని బంగారు తల్లి ఎంత అందంగా ఉందో. ఎంతైనా నా కూతురు కదా, అందంగానే ఉంటుంది. బుట్ట బొమ్మలా చక్కగా తయారు చేశావక్కా. కాకపోతే మెడే బోసిగా ఉంది. ఏదైనా గొలుసు పెట్టాల్సింది. మాకు గొలుసులెక్కడి నుండి వస్తాయిలేమ్మా, నీకంటే మీ పుట్టింటి వాళ్ళు బోలెడు నగలు చేయించారు. దీనికి ఆ అదృష్టం ఉండొద్దు. గొలుసు పెట్టుకోవటానికి అదృష్టానికి ఏం సంబంధమక్కా? చిన్ని, ఇలా రా తల్లి, ఈ గొలుసు వేసుకో అని తన మెడలో ఉన్న బంగారు గొలుసు తీసి చిన్ని మెడలో వేసింది రాణి. వచ్చిన పని పూర్తి కావటంతో అందరూ ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. అమ్మాయి వాణి, పెళ్ళెలా జరిగింది? భోజనాలు అవి ఎలా పెట్టారేంటి? కనీసం ఓ వంద రకాలైనా పెట్టారా లేదా? మొన్న మా బంధువుల పెళ్లి భోజనాల్లో రెండు వందల యాభై రకాలు పెట్టారు. అవునా? ఏదో గొప్పలు చెప్పుకోటానికి కాపోతే అన్ని రకాలెందుకు పిన్నిగారు? మనకుండేది జానెడు పొట్ట, అది నిండటానికి అన్ని రకాలు అవసరమా? రుచిగా శుచిగా నాలుగు రకాలు వడ్డించినా చాలు, తృప్తిగా భోజనం చేయొచ్చు. ఇక పెళ్ళంటారా, వారికున్నంతలో ఏ లోటు లేకుండా చక్కగా జరిపించారు. మంచిదమ్మా. మరి నీ తోడికోడలేది? మీతో కలిసి రాలేదే? ఆమె పుట్టిల్లు అదే ఊరిలో కదా, నాలుగు రోజులు అక్కడే ఉండి వస్తానంది. అలాగా, చిన్నిదాని మెళ్ళో ఈ గొలుసు భలే మెరుస్తుందే, ఎప్పుడు కొన్నావేంటి? నేను కొనలేదు పిన్ని, ఆ గొలుసు రాణీది, చిన్ని మెడలో వేసింది. ఏంటి, బంగారు గొలుసే? అవును పిన్నిగారు, నేననుకుంటున్నట్టు రాణి అంత తగనిదేమీ కాదు. చిన్ని అంటే చాలా ఇష్టం. నేనే అనవసరంగా రాణి మీద ద్వేషం పెంచుకుంటున్నానేమో అనిపిస్తుంది. నువ్వెంత అమాయకురాలివే! అది చిన్ని మీద ప్రేమ ఏమాత్రం కాదు. మీ ఇద్దరి మధ్య ఉన్న హెచ్చుతగ్గులను ఎత్తి చూపించింది. నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా ఇలాంటి గొలుసు చిన్నికి చేయించలేవని హేళన చేసింది. నిన్ను ఘోరంగా అవమానించింది అని ఉన్నవి లేనివి కల్పించి చెప్పి వాణి మనసు విరిచేసింది. అగ్నికి ఆద్యం పోసింది. రాణి మీద మరింత ద్వేషం పెరిగేలా చేసింది. నువ్వు నీ కూతురికి గ్రాము బంగారం కూడా కొనలేవని ఎగతాళి చేస్తుందా? నేను చెప్పినట్టు చేశావనుకో, రెండు రోజుల్లో నీ కూతురికి బంగారు గొలుసు అమురుతుంది. అదెలా పిన్ని? నీ తోడికోడలు నాలుగు రోజుల వరకు తిరిగి రాదు కదా. ఈలోపు అచ్చం ఇలాగే ఉండే ఓ గిల్టు నగ చేయించు. అది రాణికి ఇవ్వు. అప్పుడు ఈ బంగారు గొలుసు నీ సొంతమవుతుంది అని సలహా ఇచ్చింది. ఇద్దరూ కలిసి అనుకున్న పని నెరవేర్చారు. తగిన సలహా చెప్పి తనకు బంగారం దక్కేలా చేసినందుకు వాణి పిన్నికి ఓ బహుమతి కూడా ఇచ్చింది. అలా కొన్ని రోజులు గడిచాయి. వాణి బంగారమైతే దక్కించుకుంది. కాని మనసులో ఏదో అలజడి, ప్రశాంతత కోల్పోయింది. నిజం తెలిస్తే ఏమవుతుందో అన్న భయం, ఆందోళన వల్ల వాణికి నిద్ర కరువైంది. ఆ భయానికి తోడు ఈ మధ్య పిన్నిగారు రాణి ఇంటి వద్ద తరచూ కనిపిస్తూ ఉంది. ఆమె ఎక్కడ గిల్టునగ విషయం రాణికి చెప్పేస్తుందో అన్న భయం మొదలైంది. అందువల్ల పిన్నిగారు కనిపించినప్పుడల్లా ఏదో ఒక వస్తువు లంచంగా ముట్టచెప్తూ ఉంది వాణి. వాణి భయం పిన్నికి పూర్తిగా అర్థమైంది. కావాలని ఏదో ఒక పని కల్పించుకొని మరీ రాణి ఇంటి దగ్గర తిరిగేది. లంచం కోసం వాణిని పీడించటం మొదలుపెట్టింది. వాణి దగ్గర ఉన్న వస్తువులు, తను దాచుకున్న కొద్దో గొప్పో డబ్బు మొత్తం పిన్ని తన సొంతం చేసుకుంది. వాణి తను దాచుకున్న సొమ్ముతో పాటుగా తనకి ఉన్నదంతా పోగొట్టుకుంది. మనశ్శాంతి కరువై బికారిలా మారింది. అలాంటి సమయంలో రాణి వాణిని ఇంటికి పిలిచింది. వాణి గుండె గుభేలుమంది. బిక్కుబిక్కుమంటూ రాణి ఇంటికి వెళ్ళింది. అక్కడే ఉన్న పిన్నిని చూసి వాణి గాభరా పడిపోయింది. కాని రాణి మాత్రం వాణికి మర్యాదలు చేసి కూర్చోపెట్టింది.
కంగారు పడకక్కా, నేను చెప్పేది స్థిమితంగా విను. ఎప్పుడో పొరపాటున నా వల్ల నీ బిందె పోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నా మీద కక్ష పెంచుకున్నావు. నా కొత్త చీర చించేశావు. బంగారు గొలుసు బదులుగా గిల్టు నగ ఇచ్చావు. అది రాణి, నాకు నేను ఈ పిన్ని. అక్క, నువ్విచ్చింది గిల్టు నగ అని నాకెప్పుడో తెలుసు. నాకా ఆడపిల్లలు లేరు. ఈ నగలన్నీ నేనేం చేసుకుంటానక్కా? అందుకే ఆ బంగారు గొలుసుకి ఓ చిన్న లాకెట్ చేయించి చిన్నీకి బహుమతిగా ఇద్దామనుకున్నాను. కంసాలి దగ్గరకు తీసుకుని వెళితే అసలు విషయం తెలిసింది. ఎలాగైతేనేం ఆ గొలుసు మీ దగ్గరే ఉంది కదా అని సర్దుకున్నాను. కానీ ఈ పిన్నిని నా ఇంటి ముందు చూసినప్పుడల్లా నువ్వు భయపడిపోవటం, ఆమెకు లంచాలు ఇచ్చి నువ్వు నష్టపోవటం గమనించాను. అందుకే విషయం చెప్పి నీ భయం పోగొట్టాలని నిన్ను ఇంటికి పిలిచాను అని చెప్పింది రాణి. వాణికి తన తప్పు అర్థమైంది. చెప్పుడు మాటలు విని తోడికోడలికి ద్రోహం చేసినందుకు సిగ్గుపడింది. ఆమెను క్షమాపణలు కోరింది. అప్పటి నుండి తోడికోడలితో స్నేహంగా ఉండటం మొదలుపెట్టింది. అలా తోడికోడళ్ళు మంచి స్నేహితులుగా మారి సంతోషంగా జీవిస్తున్నారు. శశికళ, శ్రీనివాస్ భార్యాభర్తలు. వాళ్ళకి ఏకైక పుత్రుడు రవి. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. సంతోషంగా ఉంటున్న సమయంలో ఒకరోజు శ్రీనివాస్,
శశి, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
అలాగేనండి, ఈరోజు రవి స్కూల్ బస్ రాలేదు. బాబుని స్కూల్లో దించి మీరు ఆఫీస్కి వెళ్ళండి.
నేనా? ఇప్పుడు స్కూల్కి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా లేట్ అవుతుంది. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఆఫీసులో అర్జెంట్ మీటింగ్ ఒకటి ఉంది.
అది కాదండి, బాబుకు కూడా స్కూల్కి లేట్ అవుతుంది కదా.
అలాగా? ఒకసారి స్కూల్కి ఫోన్ చేసి కనుక్కో, బస్సు ఏమైనా లేటుగా వస్తుందేమో.
ఆల్రెడీ స్కూల్ వాళ్ళు మెసేజ్ పెట్టారు, ఈరోజు ట్రాన్స్పోర్టేషన్ ఉండదని.
ఈ స్కూల్ వాళ్ళు అలా మెసేజ్లు పెడితే ఎలా? స్కూల్ మేనేజ్మెంట్ సరిగ్గా లేదు. వచ్చే సంవత్సరం రవిని వేరే స్కూల్లో చేర్పిద్దాం.
అలాగేనండి, అలాగే చేద్దాం. ఈ రోజుకైతే తప్పదు, మీరు తీసుకుని వెళ్ళవలసిందే.
సరే, ఏం చేస్తాం. Ravi, come fast.
Okay daddy.
Shashi, వెళ్ళొస్తాం.
Bye mummy.
సరేనండి, జాగ్రత్తగా వెళ్ళిరండి. అలా ఇద్దరూ బైక్పై స్కూల్కి వెళ్తూ ఉన్నారు. ఆఫీస్కి లేట్ అవుతుందనే టెన్షన్లో శ్రీనివాస్ బైక్ని చాలా వేగంగా నడుపుతున్నాడు. రవి స్కూల్ దగ్గరకు వచ్చారు.
రవి, ఇదిగో మీ స్కూల్ వచ్చేసింది, దిగి లోపలికి వెళ్ళు.
డాడీ లోపలికి పో నువ్వు.
లేదు నాన్న, నాకు లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళు.
సరే, బాయ్ డాడీ.
బాయ్ రవి.
అని శ్రీనివాస్ రవిని స్కూల్ గేటు దగ్గరే దించి వేగంగా ఆఫీస్కి బయలుదేరాడు. బైక్ చాలా వేగంగా నడుపుతున్నాడు. అదే వేగంతో రోడ్డు మలుపు తిరుగుతూ ఉండగా బైక్ జారి రోడ్డు మీద పడిపోతాడు. వేగంగా వస్తున్న లారీ ఒకటి శ్రీనివాస్ మీద నుండి వెళ్ళిపోతుంది. పాపం శ్రీనివాస్ అక్కడికక్కడే చనిపోతాడు. ఆ వార్త విన్న శశికళ బాధతో కుంగిపోతుంది. శ్రీనివాస్ చనిపోవటంతో శశికళ రవి దిక్కులేని వాళ్ళైపోయారు. ఆ దుర్ఘటన నుండి తేరుకోవటానికి వాళ్ళిద్దరికీ చాలా రోజుల సమయం పట్టింది. తన భర్త ఫోటో చూసినప్పుడల్లా శశికళకు శ్రీనివాస్ చెప్పిన మాటలు గుర్తుకొస్తూ ఉండేవి.
చూడు శశి, ఎంత కష్టపడైనా సరే మన బాబుని మంచి ప్రయోజకుని చేయాలి. అదే నా కల. నా కల నెరవేర్చుకోవటానికి ఎంత కష్టమైనా ఇష్టంగా భరిస్తాను.
మీ కల నేను నెరవేరుస్తానండి. మన అబ్బాయిని మీ ఇష్ట ప్రకారమే ఒక గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దుతాను అనుకున్న శశికళ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ కష్టపడి తన కొడుకుకి తండ్రి లేని లోటు తెలియకుండా చాలా చక్కగా పెంచుతూ ఉంది. అలా కొన్ని రోజులు గడిచాయి. రవి పెరిగి పెద్దవాడయ్యాడు. చదువు పూర్తి చేసుకున్నాడు. ఒకరోజు రవి ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు శశికళ, ఏంటి బాబు ఏదో ఆలోచిస్తున్నావు?
అదే అమ్మా, గవర్నమెంట్ ఆఫీసర్ పోస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చా కదా, నేను సెలెక్ట్ అవుతానో లేదో అని.
నువ్వు చదువులో బంగారు పతకం సాధించావు కదా, నిన్ను కాక ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు? తప్పకుండా నువ్వే సెలెక్ట్ అవుతావు. ఇంతలో రవి ఫోన్ రింగ్ అయింది.
హలో, ఎస్ సార్, అలాగే sir, thank you very much, okay sir.
ఏంటి రవి, ఎవరు?
అమ్మా, నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను, వెంటనే జాబులో జాయిన్ అవ్వమంటున్నారు.
చాలా మంచి వార్త చెప్పావు బాబు. ఇన్నాళ్ళకి మీ నాన్నగారి కల నెరవేరింది. నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యావు. ఇక ఒక మంచి అమ్మాయిని చూసి నీకు పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది అని అనుకున్న శశికళ ఒక మంచి అమ్మాయిని వెతికి కోడలిగా చేసుకుంది. రమ్య చాలా మంచి అమ్మాయి. జీవితంలో తన అత్తగారు పడిన కష్టాలన్నీ తెలుసుకున్న రమ్య అత్తని చాలా గౌరవంగా చూసుకునేది. కానీ తల్లి కొడుకుల మధ్య దూరం పెంచుతుందేమో అన్న భయంతో శశికళ తన కోడలితో కొంత దురుసుగా ఉండేది. అయినా రమ్య అత్తని అర్థం చేసుకొని సర్దుకుపోయేది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రమ్య వంట చేస్తూ ఉండగా ఏదో మూలుగుతున్న శబ్దం వినిపించింది. బయటకు వెళ్ళి చూస్తే ఒక కుక్కపిల్ల కాళ్లకు గాయాలతో ఇంటి ముందు మూలుగుతూ ఉంది. అది చూసిన రమ్య, అయ్యయ్యో ఏమైంది ఈ కుక్కపిల్లకి? పొరపాటున ఏదో బండి దీని కాళ్లపై నుండి వెళ్ళిపోయినట్లుంది. పాపం బాధ తట్టుకోలేకపోతుంది అని జాలిపడి దాని కాళ్లకు కట్లు కట్టి తినటానికి అన్నం పెట్టింది. ఇంతలో శశికళ బయటకు వచ్చి చూసింది. రమ్య, ఏం చేస్తున్నావు? అత్తయ్య, కుక్కపిల్ల పాపం దానికి దెబ్బలు తగిలాయి, నడవలేపోతుంది. కట్టుగట్టి అన్నం పెట్టానత్తయ్య.
చిచ్చి, దాన్నెందుకు ఇంట్లోకి రానిచ్చావు? అది ఇల్లంతా చండాలం చేస్తుంది. వెంటనే ఇక్కడి నుండి తరిమేసేయ్. అత్తయ్య, దాని కాళ్లకు గాయాలయ్యాయి. అది నడిచే పరిస్థితుల్లో లేదు. మనం తరిమేస్తే ఎలా వెళ్తుంది పాపం? నువ్వు ఇలా చేశావంటే ఆ కుక్క ఇక్కడే తిష్టవేస్తుంది. అది కాదత్తయ్య, కాళ్ల గాయాలు నయమైన తర్వాత బయటకు పంపితే దాని బతుకు అది బతుకుతుంది. ఇప్పుడే తరిమేస్తే అది చచ్చిపోతుంది అత్తయ్య అని వాళ్ళ అత్తను ఒప్పించి ఆ కుక్కపిల్లకు నాలుగు రోజులు అన్నం పెడుతుంది రమ్య. కుక్కపిల్ల గాయాలు నయమై అది అటూ ఇటూ తిరగటం మొదలుపెట్టింది. రమ్య ఎటు వెళితే ఆ కుక్క కూడా రమ్య వెనకే తిరుగుతూ ఉండేది. అత్త మాత్రం కుక్క ఇంట్లో తిరగటం ఏంటి అని దాన్ని బాగా అసహ్యించుకునేది. ఆ కుక్కపిల్ల రమ్యకు చేదోడు వాదోడుగా ఉండేది. చిన్న చిన్న పనులు చేసి పెడుతూ ఉండేది. అది ఇంట్లో ఒక మనిషిలా కలిసిపోయింది. ఇలా ఉండగా ఒకరోజు రవి,
అమ్మా రమ్య, ఇలా రండి, ఈ స్వీట్స్ తీసుకోండి.
ఏంటి బాబు, ఏంటి విశేషం? ఏంటండి చాలా సంతోషంగా ఉన్నారు?
అమ్మా, నా నీతి నిజాయితీలకు మెచ్చుకొని నాకు ప్రమోషన్ ఇచ్చారు.
మంచిది బాబు, కంగ్రాచులేషన్స్ అండి. ఇలాగే నలుగురిలో మంచి పేరు తెచ్చుకో. అలా రవి తన కుటుంబంతో చాలా సంతోషంగా ఉన్నాడు. ఇలా ఉండగా రవి ఆఫీస్ పని మీద ఒక వారం రోజుల పాటు వేరే ఊరు వెళ్ళవలసి వచ్చింది.
అమ్మా రమ్య, వెళ్ళొస్తాను.
ఆ మంచిది బాబు, అలాగేనండి, వెళ్ళిరండి
నేను తిరిగి రావటానికి ఒక వారం పడుతుంది. మీరు జాగ్రత్తగా ఉండండి ఇంట్లో.
అని రవి వేరే ఊరు వెళ్ళిపోతాడు. ఈ మాటలన్నీ ఒక దొంగ చెవిలో పడతాయి.
ఇదే మంచి అవకాశం. రెండు రోజుల పాటు వీళ్ళనే గమనించి ఈ ఇల్లు దోచేయాలి
అని అనుకున్నాడు ఆ దొంగ. అప్పటి నుండి ఆ ఇంటి మీద ఒక కన్నేసి ఉంచాడు. ఒకరోజు అర్ధరాత్రి గుట్టు చప్పుడు కాకుండా ఇంటిలోకి దూరాడు.
ఎంత బాగుంది ఈ ఇల్లు. ఈ ఇంట్లో సొమ్ము కూడా బాగానే ఉండొచ్చు. ఈ ఒక్క ఇల్లు దోచేస్తే చాలు, ఓ సంవత్సరం పాటు తిని పడుకోవచ్చు
అని అనుకుంటూ మెల్లమెల్లగా నడుచుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళాడు. అక్కడ శశికళ నిద్రపోతూ ఉంది. మెల్లగా దిండు కింద ఉన్న బీరువా తాళాలు తీసుకొని బీరువా తెరిచాడు ఆ దొంగ. బీరువా కిర్రుమని శబ్దం వచ్చింది. కాని గాఢనిద్రలో ఉన్న శశికళకు ఆ శబ్దం చెవిన పడలేదు
ఎవరూ నిద్ర లేవలేదు
అని అనుకున్న దొంగ బీరువాలో ఉన్న నగలు, డబ్బు అంతా మూటగట్టుకుని వెనక్కి తిరిగి చూశాడు. ఎదురుగా కుక్క. దాన్ని చూసిన దొంగ భయపడ్డాడు. కుక్క పెద్దగా మొరగటం ప్రారంభించింది. కుక్క అరుపులకు శశికళ, రమ్య ఇద్దరూ నిద్రలేచారు. వెంటనే దొంగ కత్తి తీసి శశికళ మెడమీద పెట్టి
అరిచారంటే చంపేస్తాను, మర్యాదగా ఆ కుక్కను కట్టేయండి
అని బెదిరించాడు. రమ్యకు ఏం చేయాలో అర్థం కాలేదు. కుక్క ఒక్కసారిగా దొంగ మీదకు దూకింది. దొంగ కింద పడిపోయాడు. వాడి చేతిలోని కత్తి, నగల మూట దూరంగా పడిపోయాయి. కుక్క దొంగను గోళ్లతో రక్కి కరుస్తూ ఉంది.
అమ్మో, ఈ కుక్క నన్ను చంపేలా ఉంది. బతికుంటే ఇంకో నాలుగిళ్ళు దోసుకోవచ్చు.
అని భయపడి అక్కడి నుండి పారిపోయాడు ఆ దొంగ. తన ప్రాణాలు కాపాడినందుకు శశికళ కూడా ఆ రోజు నుంచి ఆ కుక్కను ప్రేమగా చూసుకోవటం మొదలుపెట్టింది.